cm chandrababu సంకల్పం సిద్ధిస్తోంది. HandriNeeva ద్వారా సుదీర్ఘకాలం తర్వాత కుప్పానికి కృష్ణా జలాలు పారించారు. తాజాగా ఈ ప్రాజెక్టు చరిత్రలో తొలిసారిగా నంద్యాల జిల్లా బ్రాహ్మణకొట్కూరు పంపింగ్ స్టేషన్-2 నుంచి 12 పంపులు ట్రయల్ రన్ను విజయవంతం చేశారు. ఇక్కడి నుంచి పూర్తిస్థాయి సామర్థ్యంతో 3850 క్యూసెక్కులు ఎత్తిపోసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రాజెక్టు అధికారులు తెలిపారు. అవసరాన్ని బట్టి 9 నుంచి 10 పంపుల ద్వారా 3150 నుంచి 3500 క్యూసెక్కుల కృష్ణా జలాలను ఎత్తిపోస్తున్నారు. HandriNeeva ప్రధాన కాలువ విస్తరణపై దృష్టి పెట్టిన ప్రభుత్వం 3900 కోట్లతో ఈ ఏడాది మార్చి 15న విస్తరణ పనులు మొదలుపెట్టింది. జూలై 15 నాటికి 120 రోజుల్లో దాదాపు పూర్తి చేశారు. అదే నెల 17న cm chandrababu కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి పంపులు ఆన్ చేశారు. నాటి నుంచి అవసరం మేరకు 7 నుంచి 9 పంపులు రన్ చేస్తూ కృష్ణా వరద జలాలు కరువు పల్లెసీమలకు ఎత్తిపోశారు. ట్రయల్ రన్ కింద 12 పంపులు ఆన్ చేసి విజయవంతంగా 3850 క్యూసెక్కుల నీటిని ఎత్తిపోయడంతో రైతుల ఆనందానికి అవధుల్లేవు.